అందరికీ వందనాలు. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో చెప్పబడుతున్న ప్రకారంగా చీకట్లో మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పండి, చెవిలో మీకు చెప్పబడినది మీరు మేడల మీద ప్రకటించండి అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇవి ఏ సందర్భంలో ఎప్పుడు చెప్పబడిన వచనము అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే మత్తయి సువార్త 10వ అధ్యాయం 27వ వచనం, చీకట్లో నేను మీతో చెప్పున్నది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. చదవబడిన వాక్యం యేసుక్రీస్తు ప్రభువారు తన 33.5 సంవత్సరాల పరిచర్య చేసిన ఆ పరిచర్యలో చేసిన బోధ కోసం చెప్పబడుతుందా? అంటే యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్యలోని చీకట్లోనే చెప్పారా వాక్యం? అంటే సమాజ మందిరాల్లో చెప్పారు, దేవాలయాల్లో చెప్పారు, సమూహంగా ఉన్నప్పుడు చెప్పారు, వెలుగులోనూ చెప్పారు, కొండల మీద బోధించారు, అన్ని చోట్ల కూడా ధైర్యంగా బోధించారు. మరి ఇక్కడ వాక్యం ఏం చెప్పబడుతుంది? చీకట్లో నేను మీకు చెప్పిన ప్రకారంగా మీరు వెలుగులో చెప్పండి అని. మరి యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్య చేసినప్పుడు భయపడుతూ చీకట్లోని రహస్యంగా చెప్పారు ఎక్కడన్నా? బహిర్గతంగానే చెప్పారు అన్నీ కూడా, ఎక్కడా కూడా భయపడకుండా చెప్పారు, విశ్వాసంతో చెప్పారు, ధైర్యంతో చెప్పారు. మరి చెవిలో మీకు చెప్పినది మేడల మీద ప్రకటించండి అని చెప్తున్నారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య చేసినప్పుడు ఎక్కడైనా సరే చెవుల్లో చెప్పారా? సీక్రెట్గా, రహస్యంగా ఎవరికైనా చెవుల్లో చెప్పారా? ఎక్కడ కూడా సందర్భం లేదు. ఏ శిష్యుడు కానీ ఎవరికి చెప్పినప్పుడు కానీ ఎక్కడ కూడా చెవిలో చెప్పినట్లేదు. అన్నీ కూడా బహిర్గతంగానే చెప్పారు, ధైర్యంగా విశ్వాసంగానే చెప్పారు. ఎక్కడా కూడా చెవిలో చెప్పిన సందర్భమే లేదు. మరి అయితే చీకట్లో చెప్పే సందర్భము, చెవిలో చెప్పే సందర్భము ఎప్పుడు జరిగే సందర్భాలంటే ఏడేళ్ల శ్రమల కాలంలోని 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు యెరూషలేము మీదకి దండెత్తి వస్తారు. వచ్చినట్టు వీళ్ళు ఇశ్రాయేలు ప్రజల శ్రమల పాలు చేస్తారు. ఆ శ్రమల్లోని వీళ్ళు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఈ శత్రువులు మనం ఎలా ఎదుర్కోవాలి, ఈ శత్రువు నుంచి మనం ఎలా కాపాడబడాలి, ఈ ఆలోచనలన్నీ కూడా దేవుడు మనకు వాక్య ప్రకారంగా చెప్పబడుతున్నాయి. వాక్యాలు నెరవేర్పు ఇవన్నీ కూడా వీళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారంటే చీకటిలోనే తెలుసుకుంటారు. అంటే యుద్ధం ఎప్పుడు ముగింపు అవుతుంది? యుద్ధం అంతా కూడా పగలే జరుగుతుంది. ఆ యుద్ధం అన్నది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, నెల, సంవత్సరం జరిగిన యుద్ధం కాదు, 7 సంవత్సరాలు జరిగే యుద్ధం. అంటే ఈ 7 సంవత్సరాలు కూడా యుద్ధం అంతా కూడా పగల సమయంలోనే జరుగుతుంది, ఆ 7 ఏళ్ళ శ్రమల కాలంలోని. అయితే చీకటి అవగానే యుద్ధం ముగిస్తారు. ఈ యుద్ధం ఎప్పుడైతే చీకటి అయిపోగానే ముగింపగానే ఇప్పుడు యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు అందరూ కూడా ఈ శత్రువులు మనం జయించాలంటే, వీళ్ళని మనం ఎదుర్కోవాలంటే ప్రవచనాలన్నీ కూడా తిరగే చూస్తారు. ఇలా తిరిగేసిందంతా కూడా, ఈ తెలుసుకున్నదంతా కూడా, ఈ శ్రమలు రావడానికి కారణం అంతా కూడా ఈ చీకటిలోని వాళ్ళందరూ కూడా దేవుడు వాక్యాలను తెలుసుకుంటారు. చెవిలో చెప్పినది మీరు మేడల మీద ప్రకటించండి అని చెప్పబడుతుంది. ఇక్కడ చెవిలో చెప్పడం అంటే ఆ శత్రువులు, ఆ 10 మంది రాజులు, 7 రాజ్యాల యొక్క మహాకూటాన్ని, వాళ్ళ బాధలు, వాళ్ళ శ్రమల్ని తట్టుకోలేక ఏ విషయమైనా సరే చెప్పాలంటే ప్రసార మాధ్యమాల ద్వారా చెప్పరు, అలాగే సెల్ ఫోన్ల ద్వారా చెప్పరు, ఇంకా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ద్వారా చెప్పరు. ఎందుకంటే ఏ టెక్నాలజీ ఉపయోగించాలన్నా, ఏ సెల్ ఫోన్ వాడాలన్నా సరే ఈ విషయాలన్నీ కూడా ఎవరు తెలిసిపోతాయంటే ఆ 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళకి తెలిసిపోతాయి. ఇశ్రాయేల్ ప్రజలు ఏ విధమైన ఆలోచనలు ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏమైనా ప్రణాళికలు ఆలోచిస్తున్నారా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎటువంటి ప్రణాళికలు వేస్తున్నారు, ఇవన్నీ కూడా సెల్ ఫోన్లో కానీ చెప్పుకుంటే ఈ విషయం అంతా కూడా ఆ శత్రువులు తెలిసిపోతుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఏ పని చేసినా, ఏ తలంపు చేసినా సరే చెవుల్లోనే చెప్పుకుంటారు. అంటే ఒకరికొకరు సీక్రెట్గా చెప్పుకుంటారు. కనుకనే ఏడేళ్ల శ్రమల కాలంలోని ఎటువంటి ప్రసార మాధ్యమాలు కూడా వాడరు. కేవలం ఏ ప్రణాళిక చేద్దామన్నా, ఏ నిర్ణయం చేద్దామన్నా, ఏ ఆలోచన చేద్దామన్నా సరే వాళ్ళు చెవుల్లోనే చెప్పుకుంటారు ఒకరికొకరు. ఆ విధంగానే అక్కడ వార్త అంతా కూడా విస్తరిస్తుంది, ప్రకటింపబడుతుంది. ఈ ప్రకటింపబడ్డది, ఈ చెవిలో చెప్పబడ్డది అంతా కూడా మీరు మేడల మీదకి వెళ్ళి ప్రకటించమంటున్నారు. ఎప్పుడైతే ఈ చెవిలో చెప్పబడినంతా కూడా ఒకరికొకరి ద్వారా, ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ప్రజల నుంచి ఒక్కొక్క ప్రజలకి, అంటే మనం ఎలా కాపాడబడాలి, ఎలా రక్షింపబడాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఈ ఆలోచనలన్నీ కూడా పై అధికారులు చెప్తుంటే దాన్ని కిందకి సంబంధించిన ప్రజలందరూ కూడా తెలియడానికి ఆ ప్రణాళికలన్నీ కూడా ప్రజలందరూ కూడా పాటిస్తారు. ఇప్పుడైతే ఇజ్రాయెల్ దేశం మీద ఏ శత్రువు దేశమైనా బాంబులు వేస్తుంటే వెంటనే ఏమవుతుంది? సైరన్ మోగుతుంది. సైరన్ మోగడం మూలంగా వాళ్ళందరూ బంకర్లోని మేడల కింద దాక్కుంటున్నారు. అదే విధంగాన ఇదే టెక్నాలజీ ఇంకా అప్పటికి అభివృద్ధి చెందుకుని ఆ ఏడేళ్ల శ్రమల కాలంలోకి వాళ్ళు ఇంకా చెవుల్లో చెప్పుకోబడినదంతా కూడా అందరికీ ప్రకటించుకునేలా చేసుకుంటారు. ఆ విధంగా వాళ్ళు ఆ ఏడేళ్ల శ్రమల్లో కూడా రక్షింపబడతారు. అదే చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు మనం చదువుకున్న ఈ వాక్యం నెరవేర్పు ఎప్పుడు జరిగేదంటే ఏడేళ్ల శ్రమల కాలంలోని చీకటిలో చెప్పబడ్డది వెలుగులో ప్రకటింపబడుతుంది, చెవిలో చెప్పబడ్డది మేడ మీద ప్రకటింపబడుతుంది. ఈ ప్రకటింపబడ్డది ఏడేళ్ల శ్రమల కాలంలో జరిగే సందర్భాన్ని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.